హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాము. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయండి. ఈరోజు వచ్చేసరికి మా సిస్టర్కి డెలివరీ డేట్ అయితే వచ్చిందండి, దగ్గరలో ఉంది. సో డెలివరీకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి, మదర్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. బేబీకి సంబంధించినవి కూడా చూపిస్తాను, అది వచ్చి నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ప్రజెంట్ అయితే మదర్కి సంబంధించిన ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నార్మల్ డ్రెస్సే వేసుకొని వెళ్ళిపోయిద్దండి. తర్వాత అక్కడ డెలివరీ చేసేటప్పుడు వాళ్ళ హాస్పిటల్లో ఉంటుంది కదండి డ్రెస్ అనేది, ఆ డ్రెస్ వేస్తారనమాట. డెలివరీ అయిపోయిన తర్వాత బేబీకి ఫీడింగ్ ఇవ్వాలి కదా, సో అందుకోసమని కొన్ని నైటీస్ అయితే తీసుకుందండి. అంటే నార్మల్గా మనం డైలీ యూజ్ చేసే నైటీస్ కాకుండా ఫీడింగ్ నైటీస్ ఉంటాయి కదా, సో అలాంటి టైప్ అనమాట. అది కూడా కాటన్ కాదండి, ఇది వచ్చేసరికి మనకి బనియన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ టైప్లో. ఇదిగోండి, ఇదైతే తీసుకుంది ఇలాగా. మనకి జిప్ వచ్చేసరికి ఇక్కడ ఉంటుందండి. ఇలా మనకి హారిజంటల్గా ఒక లైన్ లాగా కనిపిస్తుంది కదా, సో అక్కడైతే మనకి జిప్ అయితే ఇచ్చాడనమాట. టూ సైడ్స్ జిప్ ఉంటుందండి. మనం ఇటు సైడ్ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు, అటు సైడ్ నుంచి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మీకు దగ్గర నుంచి నేను చూపిస్తాను జిప్పు. ఇదిగోండి, ఇలాగైతే ఇచ్చాడనమాట జిప్ అనేది. ఇలాగా మనం ఇటు సైడ్ నుంచి యూస్ చేసుకోవచ్చు, అటు సైడ్ నుంచి యూస్ చేసుకోవచ్చు అనమాట. టూ సైడ్స్ అయితే ఇచ్చాడు జిప్ అనేది. ఇదిగోండి ఇంకొక సైడ్ ఇలాగా. సో ఈ టైప్లో అయితే తీసుకుందండి. ఇవి మనకి కింద వరకు అయితే వస్తాయండి, నీ వరకు అయితే కాదు, ఇంకా కిందకే వస్తాయి ఈ నైటీస్ అనేవి. ఇదండి. ఇంకా తర్వాత నార్మల్గా ఏమన్నా యూజ్ అవుతాయి కదా అని ఓల్డ్ పాత నైటీస్ ఉంటాయి కదా, అవి కూడా ఒక 2 అయితే తీసుకెళ్తున్నాము. దేనికైనా సరే మంచిది కదా, యూజ్ అవుతుందని ఇదన్నమాట. తర్వాత డెలివరీ అయిపోయి ఇంటికి వస్తారు కదా, ఇంటికి వచ్చేటప్పుడు ఫీడింగ్ కుర్తీస్ అయితే తీసుకుందండి. వీటికి మనకి జిప్స్ వస్తాయి అన్నమాట. చూపిస్తాను అది కూడా ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి కుర్తీ, దీనికి ఇలాగా స్ట్రైట్గా అయితే ఇచ్చాడండి జిప్ అనేది. ఇదిగోండి జిప్, స్ట్రైట్గా జిప్ అయితే ఇచ్చాడు. ఇదిగోండి ఇలా జిప్ అయితే ఇచ్చాడు. ఇదండి డ్రెస్సెస్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇయర్స్ కవర్ అయ్యేలాగా పెట్టుకుంటారు కదండి మఫ్లర్ అనేది. సో దాని బదులు అయితే మా సిస్టర్ ఇలాంటివి తీసుకుందనమాట, ఇయర్ మఫ్స్. ఇదిగోండి, ఇది ఇలాగా ఇలాంటి తీసుకుందండి. ఇలాగా ఇయర్స్ అంతా కూడా మనకి కవర్ అయిపోతుంది అనమాట, లోపలికి ఎయిర్ అనేది అలా ఏం వెళ్లకుండా. అలానే ఇది చాలా చాలా స్మూత్గా కూడా ఉందండి. మనకి ఐరన్ అట్లాంటిది ఏం కాదు, వుడ్డే అనమాట. ప్లస్ ఇది కూడా చాలా చాలా సాఫ్ట్గా కూడా ఉంది. సో ప్రాబ్లం అయితే ఏముండదండి మనకి ఇయర్స్కి పెట్టుకోవడం వల్ల. ఇయర్ మఫ్స్తో పాటు మనకి ఈ కాటన్ కూడా కావాలండి. పైన పైన అది పెట్టుకునడం వల్ల కంటే లోపల మనకి ఇలాగ కాటన్ అనేది కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి, గాలి అనేది పోకుండా ఉండడానికి. సో తర్వాత వచ్చేసరికి మనకి ఇన్నర్స్ కూడా కావాలండి. ఇదిగోండి, ఇవి ఇన్నర్స్ అనమాట. మెటర్నిటీ ప్యాంటీస్ అని చెప్పి సపరేట్గా మనకైతే దొరుకుతాయి, కొంచెం పెద్ద సైజులో ఉంటాయండి. సో అలాంటివి మనం తీసుకోవాలన్నమాట డెలివరీ అయిన తర్వాత. వీటికి మనకి ప్యాడ్స్ కూడా ఉన్నాయండి, మెటర్నిటీ ప్యాడ్స్. అవి కూడా ఎలా ఉన్నాయి ఏంటనే చూపిస్తాను. సపరేట్గా ఉంటాయండి, నార్మల్ మనము యూజ్ చేసే రెగ్యులర్ ప్యాడ్స్ లాగా ఉండవు అనమాట, డిఫరెంట్గా ఉంటాయి. మనకి ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. మెటర్నిటీ ప్యాడ్స్ అని సెర్చ్ చేశారంటే కనుక అవి ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇలాగైతే ఉంటాయండి మనకి మెటర్నిటీ ప్యాడ్స్ అనేవి. ఇలా ఉంటాయండి మెటర్నిటీ ప్యాడ్స్.
Set by the manager. Yeah, these targets were asked directly.
Next వచ్చేసరికి ఫీడింగ్ బ్రాస్ అండి. ఇవి కూడా సపరేట్గా మనకైతే ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. ఇలా నార్మల్ బ్రాస్ లానే కనిపిస్తాయి మనకి చూడడానికి, బట్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుందండి ఫీడింగ్ బ్రాస్కి. చూపిస్తాను చూడండి దగ్గరికి. ఇక్కడ మనకి హుక్ లాగా అయితే ఉంది కదండి, ఇది ఈ హుక్ అనేది మనం రిమూవ్ చేస్తే కనుక ఇదిగోండి ఇట్లాగైతే వస్తుందండి మనకి. సో ఇలాగ ఫీడింగ్ అనేది ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ హుక్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అలానే నెక్స్ట్ వచ్చేసరికి టాయిలెట్ కిట్ అండి. దీంట్లో తనకి కావాల్సినవి హెయిర్కి కానీ ఇంకా ఫేస్కి సంబంధించినవి కానీ ఇవన్నీ తీసుకెళ్ళడానికి ఈ బ్యాగ్ అయితే తీసుకుందండి. ఇది కూడా ఆన్లైన్ అయితే తీసుకుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఆర్థోపెడిక్ హీటింగ్ ప్యాడ్ అండి. నార్మల్ డెలివరీ కోసం ట్రై చేస్తున్నాం కాబట్టి పెయిన్స్ అలా వస్తున్నప్పుడు ఈ ప్యాడ్ అనేది యూజ్ చేయడం వల్ల మనకి కొంచెం పెయిన్స్ అనేది రిలీఫ్ వస్తుంది అని చెప్పి తీసుకున్నాము. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇట్లా అయితే ఇన్బిల్ట్గా వాటర్ అయితే ఫిల్ అయిపోయి వస్తాయండి. సపరేట్గా మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా సైడ్కి ఇది ఫ్లిప్ చేసేసిన తర్వాత మనకి లోపల కనిపిస్తుంది కదా, దీని లోపలికి దీన్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఇన్సర్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా ప్లగ్ అనేది స్విచ్ బోర్డ్లోకి పెట్టేసుకుంటే మనకి దాని లోపల ఉన్న వాటర్ అనేవి హీట్ అయిపోతాయి. మనం దీన్ని ఇలా డెలివరీ పర్పస్కే కాదండి, నార్మల్గా కూడా మనం ఎప్పుడైనా బాడీ పెయిన్స్ అలా వచ్చినప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి అయితే తీసుకున్నామంటే రెండింటికి యూజ్ అవుతుంది కదా. ఇవి వచ్చేసరికి బ్రెస్ట్ ప్యాడ్స్ అండి. బేబీస్కి మిల్క్ అనేది ఒక్కోసారి తాగినా సరే మనకి ఎక్కువ మిల్క్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు బయటికి లీకేజ్ ఏమి అవ్వకుండా ఈ ప్యాడ్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. బయటికి వెళ్ళినప్పుడు కూడా మనకి ఎబ్బెట్టుగా ఉన్నట్టు అలాగే ఏం కనిపించకుండా వెట్టుగా ఉన్నట్టు కూడా లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే ఉంటుందండి. మనకి సైడ్ 2 సైడ్స్ స్టిక్కర్స్ అయితే ఇస్తారు. ఈ స్టిక్కర్స్ని మనం తీసేసి బ్రాకి స్టిక్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి అడల్ట్ డైపర్స్ అండి. నేను బిఫోర్ చూపించినవన్నీ కూడా నేను బిఫోర్ డెలివరీకి ముందే షూట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక్కటి మాత్రం ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను చూసిన దాన్ని బట్టి మీకైతే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. మెటర్నిటీ ప్యాడ్స్ అని చెప్పి నేను ముందు చూపించాను. వాటికంటే కూడా ఇవి చాలా చాలా యూజ్ అవుతాయండి. తనకి చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి. అలానే C section అయిందా నార్మల్ డెలివరీ అయిందా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది న్యూ బోర్న్ బేబీ మదర్స్ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏమేం క్యారీ చేయాలి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అనేది ఈజీగా ఉంటుంది కదా, తెలియని వాళ్ళ కోసం తెలుస్తుంది కదా అని నేనైతే ఇలా వీడియో తీస్తున్నానండి. ఇవి కూడా నేను లిస్ట్ లాగా అయితే రాశాను అనమాట. దాన్ని కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. మీరు ఎలా ఎవరన్నా న్యూ బోర్న్ బేబీ మదర్స్ ఉంటే కనుక హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అది మీరు నోట్ చేసుకొని లేదా స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నారంటే కనుక మీకు ఏమేమి కావాలి ఏంటి అనేది ఈజీగా అర్థమైపోతుంది. అవి మీరు ఈజీగా క్యారీ చేసి హాస్పిటల్కి వెళ్ళొచ్చండి. సో ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ముందు ముందు వస్తాయండి, బేబీకి సంబంధించినవి కానీ మదర్కి సంబంధించినవి కానీ. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.